సార్ చూడండి అందరూ. ఇక్కడనే.
వస్తా ఉన్నాడు ఇంకా.
దొట్లవారి తోట ఎర్రారెడ్డి కాపురం ఉండేది ఇక్కడ ఒకప్పుడు. ఆయన లేడు. పెద్దోళ్ళు ఉన్నప్పుడు వస్తున్నారు, శుద్ధంగా 10 మంది వస్తున్నది.
గట్టిగా మాట్లాడు కొద్దిగా.
ఇప్పుడు రావడం లేదు. ఒక 20 సంవత్సరాల పైన పుట్టకాడికి రావటం మానేశారు. తర్వాత వచ్చి నాగుల చవితి అప్పుడు ఒక 10 మంది 15 మంది వస్తున్నది. దానివల్ల నేనేంటంటే ఇక్కడ అట్ట తిరుగుతా ఉండి బాగా చేసుకున్నా. రెడ్డి గారిని అడిగి, దొడ్లో అడిగి బాగా చేసిన. బాగా చేసుకొని అడిగితే పంపు వేపించుకుంటాను సార్ అని చెప్పా. పంపు వేపించుకున్నాడు, శుద్ధం చేశా. ఇప్పుడు 300 మంది వస్తుండ్రు, 10 మంది పోయి
ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
7 సంవత్సరాల నుంచి.
ఇక్కడే 7 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నావు నువ్వు?
బాగా చేసిన తర్వాత 10 మంది, 20 మంది, 30 మంది, 50 మంది, ఈ 8వ సంవత్సరానికి 300 మంది దాకా వచ్చారు.
ఆ, ఆ. మొత్తం నువ్వే చేసావు ఇక్కడ?
ఇక్కడే
నువ్వే పెట్టుకున్నావు ఖర్చు అంటాను.
వాళ్ళ ఈ ఖర్చు అంటే ఇది వేరే వాళ్ళు వేసారు మొక్కుబడితో
ఆ,
శుద్ధం చేశారు.
ఆ.
10 మందిని రంపించిన ఆడికి.
వస్తున్నారు జనాలు. అంటే ఈ నాగుల చవితి అయినా రోజు మామూలుగా వస్తున్నారు?
ప్రతి వారం వస్తారు, ఆదివారం వస్తారు, మంగళవారం వస్తారు, శుక్రవారం వస్తారు.
ఆదివారం ఆదివారం వస్తారా? ఆ,
కాకపోతే ఈరోజు వానబడి రొచ్చు రొచ్చుగా ఉండబట్టి ఒక్కరు తగ్గారు జనం, భక్తులు ఒక్కరు తగ్గారు.
ఆ.
నిన్నటిదాకా వర్షమే కదా.
చాలా వాయిస్.
నీళ్ళు పోయింది, నీళ్ళు పోయింది, నీళ్ళు పోయింది డబ్బాతో. డబ్బాలో లేవా? డబ్బాలో ఉండాలి నీళ్ళు.
కొట్టుకో అన్ని పెట్టేసి అరటిపండ్లు నీళ్ళు నీళ్ళేరా?
ఇటు సోము.
కోన్ తీసిపోయి కోన్ మళ్ళీ తెచ్చి పోస్తూ అదిగో అక్కడ పోయిందా? అదిగో ఆ కోన అదే అదిగోనా పోయిలేదా?
కాదు పట్టదు. ఆ పైనే పోయిరా బస్తా.
కాళ్ళు.
కోన్ తీసిపోయి కోన్ మళ్ళీ తెచ్చి పోస్తూ అదిగో అక్కడ పోయిందా? అదిగో ఆ కోన అదే అదిగోనా పోయిలేదా?
కాదు పట్టదు. ఆ పైనే పోయిరా బస్తా.
కాళ్ళు.
<laughs>